పోలీస్ డే కార్యక్రమానికి హాజరైన జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్, మానకొండూర్ శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ, చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం, పోలీస్ అధికారులు, విద్యార్థిని విద్యార్థులు. ఈ సందర్భంగా విప్ మాట్లాడుతూ, గౌరవ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో నేరాలు అరికట్టడంలో తెలంగాణ పోలీస్ దేశానికే రోల్ మోడల్గా నిలుస్తుందన్నారు. ఏ ఉద్యోగంలోనైనా సెలవులు ఉంటాయి కానీ పోలీసులు వారికి సెలవు లేకుండా నిరంతరం కష్టపడతారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నాయకత్వంలో ప్రజల అభ్యున్నతికి ప్రజా ప్రభుత్వం ముందుకు సాగుతోందని, ఎక్కడైతే శాంతి భద్రతలు అదుపులో ఉంటాయో అక్కడే ప్రజా సంక్షేమం, అభివృద్ధి జరుగుతుందన్నారు. జిల్లాలో శాంతి భద్రతలు కాపాడటంలో ఎస్పీ ఆధ్వర్యంలో జిల్లా పోలీస్ యంత్రాంగం ముందుందన్నారు. నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులు కాబట్టి వారికి సమాజంపై, పోలీస్ శాఖపై అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా పోలీస్ శాఖ వినియోగిస్తున్న ఆయుధాలు, వాటి పనితీరు, నెరలు ఛేదించడం, డిజాస్టర్ రెస్పాన్స్ టీం, ఆకతాయిల భారతం పట్టె she team, అల్లర్లు జరిగినప్పుడు చెదరగొట్టే వాహనాలుపై అవగాహన కల్పించడం జరిగిందన్నారు. కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ, ప్రజా పాలన ప్రజా విజయోత్సవాల సందర్భంగా పోలీస్ శాఖ ప్రజలకు అందిస్తున్న సేవలపై, పోలీస్ శాఖ పనితీరు, వివిధ అంశాలపై విద్యార్థులకు విషయ పరిజ్ఞానం పెంపొందించడం కోసం స్టాల్స్ను ఏర్పాటు చేయడం పట్ల ఎస్పీని అభినందించారు. మేడిపల్లి సత్యం మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల సందర్భంగా ఎస్పీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పోలీస్ విభాగాల స్టాల్స్ను సందర్శించడం జరిగిందని, పోలీస్ శాఖ ఉపయోగిస్తున్న సాంకేతిక పరిజ్ఞానం గురించి విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించడం అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, ప్రజా పాలన ప్రజా విజయోత్సవాలు సందర్భంగా పోలీస్ డే నిర్వహించడం జరిగిందని, అందులో భాగంగా హాజరైన విద్యార్థిని విద్యార్థులకు ఆయుధాలు పనితీరు, disaster response team, BD team, police station పనితీరు, ట్రాఫిక్ నియంత్రణ, she team పనితీరు, పోలీస్ శాఖలో వినియోగిస్తున్న communication, finger print, IT cell, cyber, గంజాయి నియంత్రణకు తీసుకుంటున్న చర్యలు, అల్లర్లు జరిగిన సందర్భంలో వినియోగించే వాహనాలకు సంబంధించిన వివిధ స్టాల్స్ ఏర్పాటు చేసి అవగాహన కల్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో CI Krishna, Mogili, Srinivas, R ఐలు మధుకర్, రమేష్ లు, ఎస్ ఐలు, ప్రజాప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
AK-56 అనేది విన్న పేరు, అది వేరేనా?
54, 54, 56.
56.
కూడా ఉంటుంది. ఏకే మోడిఫైడ్, ఏకే ఏమంటారు?
ఇది ఇన్సాస్ ఉంది సార్, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీకి అది చేస్తారు sir, manufacture, Indian manufacture.
ఇది Indian made, Indian manufacture.
కానీ దీనికి నాలుగు నాలుగు కట్ చేస్తారు సార్. క్యా బోల్తే ఉస్కో?
నాలుగు
TRP, ఇది TRP 3 round burst, 3 రౌండ్లు మాత్రమే ఫైర్ అవుతుంది. అంటే ఆటో చేసుకో, మనం 3 రౌండ్ ఫైర్ చేసుకోవచ్చు, సింగిల్ ఫైర్ చేసుకోవచ్చు.
సింగిల్ ఫైర్
దీని అప్డేటెడ్ ఇది ఎక్స్కాలిబర్, INSAS Excalibur, ఇది ఆటోమేటిక్ ఫైర్.
Next
టోటల్ మనకు ఏకే అయితే ఎట్లా బర్స్ట్ అవుతుందో మొత్తం ఇది కూడా అదే విధంగా
ఇది అట్లా.
ఆటోమేటిక్ పంపింగ్.
ఇది 20 రౌండ్స్.
ట్రాన్స్పరెంట్. మనకు బుల్లెట్స్ ఎన్ని ఉన్నాయని కూడా
కిందికి పెడితే నాకు
గ్లాక్ సార్ దగ్గరికి IPS officers
ఇది దీన్ని ఏమంటారు?
Glock
Glock sir, Glock
Glock
17
Austrian ఉంది, Austrian company sir, Austrian కదా.
Yes sir, Austrian.
this very అది మోస్ట్ మోస్ట్ గుడ్.
మేము ముట్ట చేతి తీసుకోవచ్చు అంటారు.
తీసుకోండి, ఏమైంది? నిన్న సీఎం సార్ కూడా పట్టుకున్నారు.
సీఎం సార్ పట్టుకున్నారు, మనం కూడా ఇట్లా పెట్టి ఫోటో కొడితే అదే పోజు పట్టుకో, అది పట్టుకో, జర బరువు తెలుస్తుంది.
నా వైపు నా వైపు చేస్తే నా వైపు
లేదు సార్.
मैं बहुत लगाया हूँ।
బ్యాగ్ తీసుకోండి.
కొంచెం బ్యాక్.
సరే, మనం ఒకవేళ బాంబు పెట్టాలన్నా కానీ ఎక్కడ sir, industrial video scope sir, industrial video scope sir, O scope, fibre scope అంటారు సార్ దీన్ని. ఎక్కడన్నా మనకు సూట్ కేసులలో కానీ అక్కడ మనకు ఉంది, అదేందో తెలియదు సార్, సస్పెక్ట్ మనకు అనుకున్నప్పుడు ఇది తీసి
कि अगर हमें ओपन करने पे कुछ बॉम्ब रहेगा तो क्या करते हैं, साइड पे छोटा सा होल करके इसको अंदर डाल देते हैं।
సార్ అయితే లోపల చూస్తాం సార్, ఏమున్నా చూస్తాం, లోపల చూస్తాం సార్.
बंद करो, बंद करो, बंद करो, बंद करो।